డాబాగార్డెన్స్ వి జే ఎఫ్ ప్రెస్ క్లబ్ లో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాల మహానాడు ఆధ్వర్యంలో మీడియా సమావేశం. బాగం గోపాలరావు, వ్యవస్థాపక కార్యదర్శి, మాల మహానాడు. మాల మహానాడు సంస్థ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఈ క్రమంలో డాబా గార్డెన్స్ లోని విజేఎఫ్ ప్రెస్ క్లబ్ లో జరిగిన మీడియా సమావేశంలో మాల మహానాడు వ్యవస్థాపక కార్యదర్శి బాగం గోపాలరావు పాల్గొన్నారు. మాల మహానాడు గతంలో కూడా ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ వివిధ కార్యక్రమాలు నిర్వహించింది. ఉదాహరణకు 2024 డిసెంబర్లో విశాఖపట్నంలో మాలల సింహ గర్జన పేరుతో బహిరంగ సభను నిర్వహించారు.
నాలుగు తరగతులు విభజించారు. అది 2004 వరకు ఏబిసిడీలుగా ఒక మాదిగ సమాజ వర్గం విద్యా ఉపాధి రంగాల్లో బాగా అభివృద్ధి చెందారు. 2004లో కొంతమంది మానవ నాయకులు కోర్టుకు వెళ్ళటం, సుప్రీంకోర్టుకు వెళ్ళటం వల్ల అప్పటి ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ గారు మాల మాదిగల మధ్యన ఎటువంటి కుల డిస్క్రిమినేషన్ లేదు, వివక్షత లేదు, మాల మాదిగలు సోషల్ స్టేటస్ ఒకటే, ఇద్దరు అన్టచబిలిటీసే, వీరిని విడదీయవలసిన అవసరం లేదని ఆయన ఆ రోజు జడ్జిమెంట్ ఇచ్చారు. అప్పటి నుండి మాల మాదిగలు ఇలా ఏదో ఉద్యమాలు చేయడం అలా జరుగుతూనే ఉంది. అయినప్పటికీ ఆగస్టు 1, 2024లో మొన్నటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వైవి చంద్రచూడ్ గారు సుప్రీంకోర్టుకి కోర్టులకు సంబంధం లేదు, రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చని వెసులుబాటు ఇచ్చారు తెలంగాణ రాష్ట్రానికి, అలాగే అన్ని రాష్ట్రాలకి. ఆ వెసులుబాటు మీద ఇప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అక్కడ రేవంత్ రెడ్డి గారిని they are very interested to ఇద్దరిని విడదీయడం చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. మనం ఏం చెప్తున్నామంటే 2004లో అప్పటి చంద్రచూడ్ గారు వర్గీకరణ చెల్లనేరదని చెప్పారు కదా. మరి చెల్లనేరదని చెప్పేటోడు 2024లో వీళ్ళేం చెప్తున్నారు? రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చు. మరి ఇటువంటి వెసులుబాటు ఉంటే అప్పుడు ఎందుకు లేదు? కాబట్టి సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్లే విభిన్నంగా భిన్నంగా ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళకే వాళ్ళకే భిన్న విభిన్న ధృవాలుగా ఉంటున్నారు సుప్రీంకోర్టు జడ్జిలు. మొన్న ఈ మధ్యన గవాయి మరొక జడ్జి గారు ఏమైనా జడ్జిమెంట్ ఇచ్చారంటే, దళితుల్ని దాడి చేసేటప్పుడు నలుగురు ఐదుగురు ఉండాలట. ఎవరైనా దళితుల మీద కులదోషం చేసేటప్పుడు కానీ, వాళ్ళ మీద దాడి చేసేటప్పుడు కానీ, ఎవరైనా జనాలు తీసుకుని వెళ్ళి ఇదిగో ఈ సాక్షులు ఉన్నారు అని చెప్పుకొని ఏమైనా వాళ్ళు దాడి చేస్తారా? దాడి చేయించుకున్నటువంటి దళితులు ఇదిగో మా మీద దాడి చేస్తాడు, ఇదిగో నేను ఒక నలుగురు తీసుకెళ్ళాను కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కట్టండి అని చెప్తారా? అంటే మీరు ఎవరైతే ప్రధాన న్యాయమూర్తులు ఉంటారో వాళ్ళు చాలా మేధావులని ఈ సమాజం, భారత సమాజం సుప్రీంకోర్టు న్యాయ జడ్జిలు కానీ హైకోర్టు జడ్జిలు కానీ మేధావులుగా గుర్తిస్తారు. కానీ మీరు అనుకుంటారు మేము ఏది ఇచ్చినా పర్వాలేదని, కానీ ప్రజలు గమనిస్తారు, ప్రజలు గమనిస్తారు, ప్రజలు ఆలోచిస్తారు. తప్పైతే మీకు చెప్పలేకపోయినా విమర్శిస్తారు. కాబట్టి జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు కొంచెం దృష్టిలో పెట్టుకొని ఇది న్యాయమా అన్యాయమా ఆలోచన చేయండి. మీరు ఇచ్చిన జడ్జిమెంట్ ఎలా ఉన్నాయంటే ప్రతి జడ్జిమెంట్ వెనక అతలా కుట్ర కనిపిస్తుంది. ప్రతి జడ్జిమెంట్ వెనక అతలా ఎస్సీలు అన్యాయం అయిపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి మీరు ఆ రోజు మీరు ఇచ్చిన జడ్జిమెంటే వీళ్ళేమో వెసులుబాటు చేసుకోవచ్చు, రాష్ట్రాలు చేసుకోవచ్చు, రాష్ట్రాలు చేసుకుంటే మరి కేంద్రం ఎందుకు, ఈ చట్టాలు ఎందుకు, భారత రాజ్యాంగం ఎందుకు, పార్లమెంట్ ఎందుకు? మేమేం చెప్తున్నామంటే మీరు ఒకవేళ వర్గీకరణ చేయవలసిన అవసరం అయితే నిజంగా మాదిగలు అన్యాయం అయిపోతే, మాదిగలు చదువు లేకపోతే, మాదిగలకు నెటిక్యాప్ లాంటి సంస్థలు లేకపోతే, మాలలు ఈరోజు జోళ్ళు కుట్టుకుంటున్నారు, ఈరోజు డప్పు కొట్టుకుంటున్నారు అంటే వాళ్ళు నిజంగా అన్యాయం అయిపోతే చట్టబద్ధంగా వర్గీకరణ చేసుకోండి, పార్లమెంట్ సాక్షిగా వర్గీకరణ చేసుకోండి. అంతేగాని ఏదో రాష్ట్రాలకు, ఇప్పుడు రాష్ట్రాలలో ఉంటాయంటే ఓట్ల కోసం చూస్తారు. చంద్రబాబు నాయుడు కానీ అక్కడ రేవంత్ రెడ్డి కానీ ఓట్ల కోసం చూస్తారు. ఏ ఒక్క వర్గాన్ని మనం ఫేవర్ ఆ వర్గం మాత్రం ఉంటుందని ఆలోచిస్తారు. తద్వారా ఇంకొక వర్గాన్ని అన్యాయం చేసేస్తారు. కాబట్టి మీరు చట్టబద్ధంగా పార్లమెంట్లో, మెజార్టీ పార్లమెంట్లో కానీ దాన్ని కోరుకున్నట్లయితే మీరు విభజన చేయండి. మరి భారతదేశంలో నార్త్ ఇండియాలో చమర్ కులస్తులే అక్కడ ముఖ్యమంత్రులు చేశారు, అక్కడ కేంద్ర మంత్రులు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, ఎంపీలు ఉంటారు. అక్కడ చమర్లు తక్కువ, అంటే మాలలు తక్కువ. మరి ఆ రాష్ట్రాలు వాళ్ళందరూ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళందరూ ఏమంటున్నారంటే మేము ఐకమత్యంగా ఉంటాం అంటున్నారు. అక్కడ ఫలాలు ఎక్కువ ఆలయం అనిపిస్తున్నారు. ఈ రాష్ట్రంలో మాత్రం కృష్ణమాదిగ ఏమిటంటే అతను డివేట్ చేయాలి, ఆయన బీజేపీ ఏజెంట్, ఆయన బీజేపీ ఏజెంట్ కాబట్టి బీజేపీ వాళ్ళు కానీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ ఏం చెప్తే అదే చేస్తాడు. ఈ చేస్తున్న నేపథ్యంలో సుమారు 20 సంవత్సరాల నుంచి ఎన్ని బ్యాక్లాగ్లు అంటే 2,50,000 బ్యాక్లాగ్ పోస్టులు ఉంటే కృష్ణమాత మాట్లాడు. ఈ రాష్ట్రంలో హత్యలు అత్యాచారాలు జరిగిపోయి ఎంతో మంది దళితులు చంపేస్తుంటే కృష్ణమాదిగ మాట్లాడు. ఈ రాష్ట్రంలో ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం అయిపోయి ఓన్లీ మాలా మాదిగ కార్పొరేషన్ పేర్లు పెట్టి చైర్మన్ పెట్టి ఒక్క రూపాయి గత జగన్ ప్రభుత్వం కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ ఒక్క రూపాయి ఇవ్వలేదు. అలాగే ఎస్సీ ఎస్టీ సప్లాన్లో లక్షలాది రూపాయలు ఇతర వర్గాలకి ఇచ్చేసేస్తున్నారు. ఎస్సీ కార్పొరేషన్లో ఒక దళితుడు హత్య చేస్తే 8 లక్షలండి. దానికి ఎఫ్ఐఆర్ వేసి సాట్ షీట్ వేసి if it is prove అయితే 8 లక్షలు ఇస్తారు. మరి పుణ్యం కోసం ఎంత పురుషార్థం దక్కిందో మనదేదో తిరుపతిలో 6 చనిపోతే వాళ్ళకి 25 లక్షలు ఇచ్చారు. మమ్మల్ని చంపే దాంట్లో, ఎస్సీలు చంపే దాంట్లో ఇంటెన్స్ ఉంటుంది, ఉద్దేశం ఉంటుంది, ఈ మాలనా కూడా చంపేయాలి రాని. దానికేమో నువ్వు ఎఫ్ఐఆర్ వేసి, ఛార్జ్షీట్ వేసి, సాక్షులు ఉంటే కేసు ప్రూవ్ అయితే 8 లక్షలు ఇస్తావు. కానీ అక్కడ మాత్రం మామూలుగా ఇచ్చేస్తున్నావు కదా, పుణ్యం కోసం 25 లక్షలు ఇచ్చేస్తున్నావు కదా. మీరు ఆలోచించాలి. ఈ దేశంలో ప్రతి వాడు మేధావి. ఆ జయప్రకాష్ నారాయణ మేధావి, వాడు విఠల మేధావి, పృథ్వీరాజు మేధావి, మాట్లాడే ప్రతి వాడు మేధావి. ప్రతి వాడు కూడా అందరూ మేధావులు. మాలలకి ఏం జరుగుతుంది అన్యాయం, మాదిగ ఏం జరుగుతుంది, ఈ వర్గీకరణ వలన ఏమైనా మాదిగలు